శక్తివంతమైన హనుమాన్ మంత్రాలు విశేష వివరణతో. హనుమంతుడు అనగా బలానికి, భక్తికి, ధైర్యానికి, శక్తికి మరియు శరణాగతికి ప్రతీక. ఆయన్ను భక్తితో పూజించి ఆయన మంత్రాలను జపించిన వారు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తిని పొందుతారు. ఆయన్ని పూజించటం వలన అష్టసిద్ధులు, నవనిధులు మరియు అపార అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. ఇక్కడ మీకు దాదాపు అన్ని ముఖ్యమైన, శక్తివంతమైన, మహిమాన్వితమైన హనుమాన్ మంత్రాలను, వాటి ఆర్థిక భావం, ప్రయోజనాలు, జప పద్ధతులు, ప్రాశస్త్యం మరియు వాటి ప్రాముఖ్యతను చాలా పెద్దగా మరియు వివరంగా అందిస్తున్నాను. ఒకటి. హనుమాన్ బీజ మంత్రం. ఓమం హనుమతే నమః. శాస్త్రార్థం. ఈ మంత్రంలో అం అనే బీజాక్షరం హనుమంతుని యొక్క అంతర్గత శక్తిని సూచిస్తుంది. ఇది అగ్ని తత్వానికి సంకేతం. ఇది తంత్రమార్గంలో అతి శక్తివంతమైన మంత్రం. దీనిని బీజమంత్రం అంటారు, ఎందుకంటే ఇది అన్ని మంత్రాలలో విత్తనంలా ఉండి పూర్తి శక్తిని కలిగిస్తుంది. ప్రయోజనాలు. ఇది సుదీర్ఘకాలం పాటు శరీరంలో, మనస్సులో దూరమైన దుర్గుణాలను తొలగిస్తుంది. నిద్రలేమి, భయం, అధిక ఆలోచనల వల్ల కలిగే మనోవ్యధలు పోతాయి. శక్తి, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జప పద్ధతి. ప్రతిరోజూ బ్రహ్మముహూర్త సమయంలో ఉదయం నాలుగు ముప్పై ఎం ఆరు ఎం మధ్య నూట ఎనిమిది సార్లు జపించడం ఉత్తమం. మంగళవారం, శనివారం మరింత ఫలప్రదమైన రోజులు. రెండు. హనుమాన్ గాయత్రీ మంత్రం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. మంత్రార్థం. ఆంజనేయాయ విద్మహే, ఆంజనేయుని గురించి తెలుసుకుందాం. వాయుపుత్రాయ ధీమహి, వాయుపుత్రునికి మన ధ్యానాన్ని సమర్పించుదాం. తన్నో హనుమాన్ ప్రచోదయాత్, ఆ హనుమంతుడు మన బుద్ధిని ఉత్తేజింపజేయాలి. ప్రయోజనాలు. విద్యార్థులకు మేధస్సు, బుద్ధి కోసం అత్యంత శ్రేష్టమైన మంత్రం. మేధాశక్తి, జ్ఞానశక్తి మరియు ఏకాగ్రత పెరిగేలా చేస్తుంది. జ్ఞానం అర్థించుటలో సహాయం చేస్తుంది. జప నియమాలు. గురువారం లేదా మంగళవారం సాయంత్రం దీపారాధన తర్వాత ఇరవై ఒక్క లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. విద్యార్థులు దీన్ని రోజు ఉదయం చదవడం మంచిది. మూడు. హనుమాన్ అష్టాక్షరీ మంత్రం. ఓం హనుమంతే నమో భక్తవత్సలాయ స్వాహ. అర్థం.
ఈ మంత్రంలో హనుమంతుడి భక్తుల పట్ల ప్రేమను ప్రస్తావిస్తూ ఆయన కరుణను కోరే విధంగా ప్రార్థన ఉంటుంది. భక్తవత్సల అంటే భక్తులను ఎంతగానో ప్రేమించేవాడు. ప్రయోజనాలు: హనుమంతుని దయ, కరుణ, రక్షణ లభిస్తుంది. మానసిక ఆందోళనలు, అనిశ్చితతలు తొలగిపోతాయి. బలహీనమైన మనస్తత్వాన్ని మార్చడానికి సహాయం చేస్తుంది. జప విధానం: హనుమాన్ మందిరం దగ్గర పదకొండు సార్లు రోజూ మంత్రాన్ని చదవవచ్చు. దీపారాధనతో పాటు పూజలో చేర్చితే మంచిది. నాలుగు. హనుమాన్ మూల మంత్రం. ఓం శ్రీ హనుమతే నమః. అర్థం: శ్రీ శ్రీమంతుడు, సకల శుభాల నిధి. హనుమతే హనుమంతునికి, నమః నమస్కారం. ప్రయోజనాలు: శరీర ఆరోగ్యానికి, మానసిక శాంతికి ఉపయుక్తమైన మంత్రం. ఇది సాధన సమయంలో జపించదగిన సాధన మంత్రంగా కూడా భావిస్తారు. భక్తితో పాటు శక్తిని కూడా సమానంగా ప్రసాదిస్తుంది. జప నియమాలు: రోజూ ఉదయం పూజ సమయంలో ఇరవై ఒక్కసార్లు నలభై రోజుల వరుసగా జపిస్తే విశేష ఫలితం. ఐదు. బజరంగ్ బాన్. మూల భాగం, ప్రారంభ శ్లోకం. ప్రాశస్త్యం: ఇది తులసీదాస్ మహర్షి రచించిన అతి శక్తివంతమైన మంత్ర సమాహారం. ఇది హనుమంతుని యోధరూపాన్ని, రుద్రాంశాన్ని ప్రస్తుతిస్తుంది. ప్రయోజనాలు: శత్రుదోషాలు, భూతబాధలు, దుష్టశక్తుల నుంచి రక్షణ. మానసిక స్థిరత్వం కలుగుతుంది. భయం, అపజయం తొలగుతుంది. జప పద్ధతి: రాత్రి సమయంలో దీపాల వెలుతురులో ధ్యానంతో చదవడం ఉత్తమం. శత్రు బాధితులకు ముఖ్యంగా దీనిని పదకొండు సార్లు చదవడం మంచిది. ఇతర శక్తివంతమైన హనుమాన్ మంత్రాలు. హనుమాన్ ద్వాదశ నామావళి. ఓం హనుమతే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం వాయుపుత్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం రామేస్తాయ నమః. ఓం ఫలగుణసఖాయ నమః. ఓం పింగాక్షాయ నమః. ఓం అమితవిక్రమాయ నమః. ఓం ఉద్ధతాయ నమః. ఓం సీతాశోక వినాశనాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాతృనే నమః. ఓం దశగ్రీవదర్పహంత్రే నమః. ఇవి పన్నెండు నామాలు ప్రతిరోజూ మూడు సార్లు చదవండి. మంత్రజపం చేసే పద్ధతులు మరియు నియమాలు. శరీర శుద్ధి, నిత్య స్నానం, పరిశుభ్రత ఉండాలి. మానసిక శుద్ధి, ద్వేషం, కోపం, అసూయ లాంటి భావనలు లేకుండా ఉండాలి. స్థిరమైన ధ్యానం, హనుమంతుని రూపాన్ని ధ్యానం చేస్తూ జపించాలి. నియమబద్ధత, ఒకే సమయంలో, ఒకే స్థలంలో, ఒకే సంఖ్యలో ప్రతిరోజూ చేయాలి. మంగళవారం, శనివారం హనుమంతునికి అతి ప్రీతికరమైన రోజులు.
మంత్ర జపం వలన కలిగే మార్పులు: శక్తి, చురుకుతనం, ధైర్యం, విజయం, అభివృద్ధి, ఆత్మవిశ్వాసం, ఇంటిలో శుభ వాతావరణం, అనారోగ్య నివారణ, దుష్టశక్తుల నాశనం, గ్రహబాధ నివారణ, రహుకేతు శాంతి.